Hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. మా Sweety Birthday రోజు మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళామని చెప్పేసి లాస్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేశాను. సో ఎవరైనా ఆ వీడియో కూడా చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే మేము టెంపుల్ నుంచి డైరెక్ట్గా లంచ్ చేద్దామని చెప్పేసి బయలుదేరాము. సో మేము వెళ్ళిన టెంపుల్ అయితే వడ్లపూడిలో ఉంది కదా, వడ్లపూడి సాయిబాబా టెంపుల్. సో ఆ టెంపుల్కి దగ్గరలో అయితే బయట లంచ్ చేద్దామని చెప్పేసి హోటల్స్ ఇలా చూసినాము. ఇక్కడ చూపించిన సేనాపతి అండ్ ఈ రెస్టారెంట్స్ అయితే మేము అంతకుముందు విజిట్ చేసాము. బట్ ఇదైతే ఫేమస్ ప్లేస్ అనమాట. ఇప్పుడు మేము వెళ్ళబోయేది మురుగన్ హోటల్ అని చెప్పేసి. సో చాలాసార్లు అయితే విజిట్ చేసాము. స్వీటీ కూడా కాలేజీలో చదివేటప్పుడు వెళ్ళాలని చెప్పింది. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. సో చాలా రష్గా కూడా ఉంటుంది ఈ అవర్స్లో, 12, 1 ఆ టైంలో అయితే. సో ఈ రెస్టారెంట్కి అయితే మేము ఇప్పుడు లంచ్ చేద్దామని చెప్పేసి వచ్చేసాము. సో ముందు ఒకటి ఉంటుంది అండ్ వెనకాల కూడా ఎక్స్పాన్షన్ లాగా పెట్టారు. సో ముందైతే ఎప్పుడు అసలు ఖాళీ ఉండదన్నమాట. సో చాలా రష్గా ఉంటుంది. సో మేమైతే వెనకాల ఎప్పుడు ప్రిఫర్ చేస్తూ ఉంటాము. అక్కడైతే పార్కింగ్ కూడా ఉంటుంది అండ్ ఏసీ ఉంటుంది అనమాట. సో బాగుంటుంది అంబియన్స్ అలాగా. అండ్ అరిటాకు భోజనం చాలా బాగుంటుంది అనమాట. సో మేము వెళ్ళేసరికి మా బ్రదర్, స్వీటీ అండ్ స్వీటీ వాళ్ళ బ్రదర్ అయితే వచ్చేస్తున్నారు. యూజువల్గా అయితే ఎవరి బర్త్డే ఉంటే వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అయితే మమ్మీ ఎక్కువ కుక్ చేస్తూ ఉంటారు ఆఫ్టర్నూన్ టైంలో. ఈవినింగ్ అయితే బయటకు వెళ్తూ ఉంటాము. బట్ ఈరోజు అయితే మార్నింగ్ టెంపుల్ విజిట్ ఉంది కాబట్టి డైరెక్ట్గా మధ్యాహ్నమే తినేసేద్దాము, బయట ఇలా సరదాగా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే ట్రావెల్ ఉంది కాబట్టి ఈవినింగ్ లేట్ అయినా మళ్ళీ పడుకోవడం లేట్ అయ్యి నెక్స్ట్ మార్నింగ్ ట్రావెల్ కూడా ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి మేమైతే ఇలా మధ్యాహ్నం లంచ్ అయితే ప్లాన్ చేసాము. ఇక్కడైతే వెజ్ మీల్స్ ఉంటాయి. సో వెజ్ మీల్స్ ఆర్డర్ చేసుకొని నాన్ వెజ్ ఏదైనా కావాలి అంటే కర్రీస్ ఆర్డర్ చేసుకోవాలి. సో ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది, వెజ్ అయినా సరే. ఇక్కడ పికిల్స్ అయితే మా చెల్లికి చాలా ఇష్టము. సో రోటి పచ్చళ్ళు చేస్తారు ఇక్కడ. ఒకసారి అయితే బీరకాయ చట్నీ తినింది. సో ఈ బీరకాయ చట్నీ గురించి చాలా సార్లు చెప్తూ ఉంటుంది అనమాట. సో ఆ బీరకాయ చట్నీని గుర్తు చేసుకుంటూ చాలాసార్లు అయితే మేము మళ్ళీ మళ్ళీ వెళ్ళాము. బట్ వెళ్ళిన ప్రతిసారి అయితే డిఫరెంట్ చట్నీస్ అయితే ఉంటాయి. చట్నీసే కాదు, కర్రీస్ అవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కొంచెం స్పైసీ ఉంటాయి, బట్ మనకు ఆ స్పైస్ సరిపోని బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్ అయితే డిఫరెంట్గా మారుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క డే ఒక్కొక్క వెరైటీస్ లాగా ఒక 2-3 వెరైటీస్ అలా ఉంటాయి. సో ఈరోజు అయితే మేము chicken curry, chicken fry, chicken curry కాదు, chicken fry, mutton curry and prawns అయితే ఆర్డర్ చేసాము. సో మేమైతే ఎక్కువ ప్రాన్స్ తినము. మా బ్రదర్ స్వీటీ అయితే ప్రాన్స్ ఎక్కువ ఇష్టంగా తింటారు. సో వాళ్ళిద్దరైతే ప్రాన్స్ ఎక్కువ ఇష్టంగా తిన్నారు. చికెన్ ఫ్రై ఏమో మేము సాంబార్ ఇలా తీసుకుంటాం కదా, సో అందులో బాగుంటుందని చెప్పేసి చికెన్ ఫ్రై ఆర్డర్ చేసాము. మటన్ కర్రీ అయితే గ్రేవీలా ఉంటుంది కదా, సో అదైతే రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. సో ఇలా వెరైటీస్ లాగా అయితే ఆర్డర్ చేసాము. మా సిస్టర్ అండ్ మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ రాజా అయితే వాళ్ళైతే ఫుల్ వెజిటేరియన్ మీల్సే తిన్నారు. సో మా స్వీటీ వాళ్ళ బ్రదర్ కూడా వెజిటేరియన్ మీల్స్ అనమాట. సో వాళ్ళ ముగ్గురు అయితే ప్యూర్ వెజ్ లాగా తీసుకున్నారు. మేమైతే రిమైనింగ్ పీపుల్ ఇలా నాన్ వెజ్ కూడా ట్రై చేసాము. ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది. మా పాప అయితే ఇలా బయటకు వచ్చినప్పుడు అయితే ఎక్కువ కొంచెం రైస్ అండ్ ఇలా అప్పడాలు, ఇలా చిప్స్ లాగా ఉంటాయి కదా, సో అవి అండ్ స్వీట్స్ ఇలాంటివి అయితేనే తింటుంది. సో తనైతే అవి తీసుకుంది. అండ్ రైస్ పెట్టడానికి వచ్చినప్పుడల్లా వాళ్ళు రైస్ సర్వ్ చేసినప్పుడు రైస్ రైస్ ఏంటంటే ఐస్ అనుకుంది అనుకుంటా, పద్దాక ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అతను అడుగుతూ ఉందనమాట. సో అక్కడైతే ఐస్ క్రీమ్స్ అవి ఉండవు. సో మేము అలా అయితే లంచ్ కంప్లీట్ చేసేసుకొని విజయవాడ అయితే వచ్చాము. డ్రెస్ అయితే వాళ్ళకి చూపించాము, ఆల్టరేషన్స్ అయ్యి తేడా ఉన్నాయి, డ్రెస్ అసలు ఫిట్ అవ్వట్లేదు అని చెప్పేసి. సో వాళ్ళైతే అంతా చెక్ చేసుకొని న్యూ డ్రెస్ అయితే తీసుకోమన్నారు. సో మేమైతే డిఫరెంట్ డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. సో అవైతే తను ట్రై చేస్తుంది అనమాట, ఎలా ఉంది అని చెప్పేసి. మేమైతే ఇప్పుడు తన కోసం వెయిట్ చేస్తున్నాము. ఎంతైనా బర్త్డే డ్రెస్ కదా, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో అంతే ఇష్టంగా కొనుక్కుంటాం ఎవరైనా సరే బర్త్డే డ్రెస్ అంటే స్పెషల్గానే అలాగా. సో ఇలా అయ్యేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. బట్ వాళ్ళైతే కోఆపరేటివ్ బిహేవియర్తోనే మనకైతే చూశారు అండ్ కొత్త డ్రెస్ కూడా సెలెక్ట్ చేసుకోమన్నారు. సో అంతా ప్లెజెంట్గా అయితే జరిగిపోయింది. సో ఇలా తను డ్రెస్సెస్ ట్రై చేసే టైంలో మమ్మీ అయితే చూస్తుంది అనమాట ఇంకొన్ని డ్రెస్సెస్ ఎలా ఉన్నాయని చెప్పేసి. ఫస్ట్ అయితే తనకి orange colour and sea green టైప్లో ఉండే డ్రెస్సెస్ అయితే చూసాము. సో అవైతే ట్రై చేస్తుంది. ఇక్కడ ఇంకో ఆరెంజ్ కలర్ డ్రెస్ ఉంటే ఎలా ఉందా అని చెప్పేసి చూపిస్తుంది, ఇది కూడా బాగుందా అని చెప్పేసి. డ్రెస్సెస్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. సో ఇదైతే తను బర్త్డే కోసం తీసుకున్న డ్రెస్ అనమాట. ఎలా ఉంది అని చెప్పేసి డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. మా తమ్ముడు మా మమ్మీ <laughs> డ్రెస్ తనకైతే చాలా బాగుంది అండ్ తనకు బాగా సెట్ అయిందనమాట ఈ డ్రెస్ అయితే. లాస్ట్ టైం ఎక్స్చేంజ్ చేసుకోవడానికి తీసుకొచ్చిన ఆ డ్రెస్తో పాటు ఇదైతే చూసాము. బట్ ఆ 4-5 డ్రెస్సెస్లో తను ఆ డ్రెస్ తీసుకుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే ఈ డ్రెస్ అయితే లాస్ట్ టైం కూడా చూసాం కదా బాగుంది అని చెప్పేసి ఒకసారి ట్రై చేయమన్నాను. ట్రై చేసినాక తనకైతే చాలా చాలా బాగుంది. సో వీడియోలో అయితే లైట్గా పడుతుంది అండ్ దగ్గరగా డిజైన్ అయితే అర్థం కావట్లేదు, కానీ బాగా పర్ఫెక్ట్గా విడిగా అయితే చాలా చాలా బాగుంది. డ్రెస్ అయితే చాలా మంచి లుక్ వచ్చింది తనకైతే. సో ఈవినింగ్ కూడా కేక్ కటింగ్ ఉంది, అందుకని మా పాప అయితే చక్కగా ఇలా రెడీ అయిపోయింది అనమాట. మంచి ఫ్రాక్ వేసేసుకొని ఇలా డాన్స్ చేస్తుంది, ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా హ్యాపీ బర్త్డే కేక్ అని చెప్పేసి. మా పెద్దత్తయ్య కూడా వచ్చారు. సో ఇప్పుడు Sweety Birthday కదా, మేమే రమ్మన్నాము. సో మా చిన్నత్తయ్యకేమో కాల్ అస్సలు కనెక్ట్ అవ్వట్లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది. సో సరే కేక్ కట్ చేసిన తర్వాత కేక్ ఫుడ్ ఐటమ్స్ ఇవి పెట్టి పంపిద్దాంలే అనుకున్నారు. ఇక మమ్మీ అత్తయ్య కూడా ట్రై చేశారు, మా పెద్దత్తయ్య ఫోన్ అయినా స్విచ్ ఆఫ్ వస్తుంది. సో ఇంకా టైం అవుతుంది కదా, సో ఒకసారి కేక్ కట్ చేయించేద్దాంలే అని చెప్పేసి ఇలా కేక్ అయితే కట్ చేయిస్తున్నాము. ఇంట్లో అందరం భలే ఫన్గా టైం అయితే స్పెండ్ చేసాము. మా పాప అయితే కేక్ కట్ చేస్తుంటే కట్ చేస్తున్నంతసేపు హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్తూనే ఉంది.
సో కేక్ కటింగ్ అయితే అంతా అయిపోయింది. ఇలా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు. సో ఇలా మా ఇంట్లో అయితే ఎప్పుడు ఇలా కేక్ కట్ చేసేసి బర్త్డేస్ అయినా సరే బ్లెస్సింగ్స్ అయితే కంపల్సరీగా తీసుకుంటారు పెద్దవాళ్ళందరి చేత. సో అలాగే బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు మమ్మీ, డాడీ, అత్తయ్య, నాతో అండ్ మా సిస్టర్ వాళ్ళతో అందరితో అయితే బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. మా డాడీ అయితే ఎప్పుడు ఎవరికి బ్లెస్సింగ్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ముందైతే మా పాపకి ఇవ్వడానికి బాగా రెడీగా ఉంటాడు. సో అలాగే అక్షింతలు అయితే తన మీద వేస్తున్నారనమాట. మా పాప కూడా అక్షింతలు కనపడితే చాలు తల మీద వేసుకుంటూ ఉంటుంది. స్వామి స్వామి అని కుంకుమ బొట్టు పెట్టుకోవడం, సో అలా చేస్తూ ఉంటుంది. సో కేక్ పీసెస్ అయితే కట్ చేసి అందరికీ ఇస్తున్నారనమాట. సో కేక్ అయితే చాలా డెలిషియస్గా ఉంది. మా పాప అయితే కేక్ ప్లేట్లో పెట్టిస్తానంటే అస్సలు రావట్లేదు. సో ప్లేట్లో పెట్టించినా సరే అక్కడ వాళ్ళు ఇచ్చిన వుడెన్ నైఫ్తో అక్కడే నుంచొని అదే తింటుంది. సో లాస్ట్లో అయితే ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీయించుకుంటున్నాము. మా మమ్మీ కూడా స్వీటీని డాటర్ లాగే ట్రీట్ చేస్తుంది అనమాట, మా ఇద్దరిలాగే. సో ఒక మూడో కూతురులాగా. సో తను ఎప్పుడు ఇలా అత్తగారు అన్నట్టు అట్లా ఏం ట్రీట్ చేయదు. అండ్ వాళ్ళ బాండ్ కూడా చాలా బాగుంటుంది, చాలా క్లోజ్గా ఉంటారు వాళ్ళు కూడా. అండ్ మా బాండ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మేమైతే ఫ్రెండ్స్ లాగా, ఓన్ సిస్టర్స్ లాగా అలాగే ఉంటాము. అసలు ఆడపడుచు లేకపోతే వదిన ఇలా ఉండము. చాలా ఫన్గా, క్లోజ్గా, హ్యాపీగా టైం అయితే చాలా బాగుందన్నమాట. మంచి మెమరీస్ లాగా ఉన్నాయి మాకు టైం ఈ రోజు అయితే. ఆఫ్టర్నూన్ అయితే బయట లంచ్ చేసాం కదా, సో ఈవినింగ్ అయితే నేనే కుక్ చేస్తాను అని చెప్పేసి మమ్మీ అయితే మంచి వెరైటీస్ అయితే కుక్ చేశారు. Mostly veg. Afternoon ఎలాగో నాన్ వెజ్ తిన్నాం కదా, సో అందుకని ఇప్పుడైతే మోస్ట్లీ వెజ్ అనమాట. వెజ్లో కూడా పులిహోర, గారెలు, చికెన్, సాంబార్, మామిడికాయ పప్పు అండ్ టొమాటో వంకాయ కర్రీ, ఇలా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. నేను ఏదైనా ఐటమ్స్ అయితే కొన్ని మిస్ అయి ఉంటాను. బట్ ఇలా అందరికీ ఇష్టమైన ఐటమ్స్ ఫుడ్ అయితే చాలా బాగా చేశారు, టేస్టీగా ఉంది. పప్పు అయితే మెయిన్గా చాలా బాగుందన్నమాట. మా స్వీటీ చెప్తుంది మామిడికాయ పప్పు చాలా బాగుంది అని చెప్పేసి.
వంకాయ కర్రీ కూడా చాలా బాగుందని చెప్పేసి తినింది. మేము కూడా ఇలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ట్రై చేసాము. బట్ ఆఫ్టర్నూన్ అయితే బాగా ఫుల్గా తినేసరికి ఈవినింగ్ అయితే కేక్ తినేసి మళ్ళీ లంచ్ తినాలంటే బాగా ఫుల్ అయిపోయింది. గారెలు కూడా చేశారు. సో గారెలు అయితే మా మమ్మీ ఎప్పుడు చాలా బాగా చేస్తారనమాట. సో గారెలు, చికెన్ కర్రీ ఇలా డిఫరెంట్ వెరైటీస్ అయితే చేశారు. అండ్ మెయిన్లీ సగ్గుబియ్యం పాయసం సో చాలా చాలా బాగా చేస్తారు. అలాగే ఈరోజు కూడా చేశారనమాట. మెయిన్లీ ఎవరి బర్త్డేస్ అయినా ఈ స్వీట్ అయితే కంపల్సరీ చేస్తూ ఉంటారు. సో ఆ స్వీట్తో అయితే మా డిన్నర్ని అయితే కంప్లీట్ చేసాము. లాస్ట్లో అయితే ఇలా మేము తీయించుకున్న ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. Thank you so much for watching. Please do subscribe for more videos. And మా స్వీటీని కూడా బ్లెస్ చేయండి. Thank you.